ఫ్రెండ్, వసంత వంటిల్లుకి స్వాగతం. మనం ఈరోజు బంగాళదుంప దొండకాయ ఫ్రై చేసుకుందాం. ఎప్పుడు అన్ని ఫ్రైలు చేసుకుంటాం కానీ బంగాళదుంప దొండకాయ కలిపి మనం చేసుకోము. ఈరోజు బంగాళదుంప దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుందండి. మీరు వట్టిగా తింటాక కూడా బాగుంటుంది. ఇది ఒక రోజు చేసుకొని మీరు చూడండి. ఏంటి ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇవాళ మనము దొండకాయ బంగాళదుంప ఫ్రై చాలా సింపుల్, వెరీ సింపుల్. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు గంటల కొలది కిచెన్లో కూర్చొని మీరు వండుకుండే పని లేదు, అంత స్పీడ్గా తయారైపోద్ది. ఇదిగోండి, ఇవి బంగాళదుంపలు. అర కేజీకి తక్కువ బంగాళదుంపలు, అర కేజీకి తక్కువ దొండకాయలు. దీనికి కావాల్సిన వస్తువులు వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, కారం, ఉప్పు. ధనియాలు జీలకర్ర ముందు మిక్సీ గిన్నెలు వేసుకొని మెత్తగా ఆడినాక అప్పుడు వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు వేసి తీసుకోవాలి. ఇవి ఎలా వేపాలో చూపిస్తాను చూడండి. బాండి పొయ్యి మీద పెట్టండి, నూనె పోయండి. నూనె కాగేలోపు ఇవన్నీ కోసుకోండి. కోసుకొని చక్కగా ఇలాగా వేసుకోండి. ఇది అసలు నూనె లాగదండి. మనకి వేపుకుంటే బోళ్ళు నూనె లాగిద్ది దొండకాయ, తొందరగా కూడా మగ్గదు, కసా కసా ఉంటుంది. ఇది ఇలా వేపుకోండి, చాలా వెరీ సింపుల్. చూసారా, ఇలా వేగినా తీసేయండి, మరీ మాడైపోద్దు, మరీ నల్లగా చేసుకోబాకండి. ఇలాగ అయితే అది అంతా కలిసేటప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. ఇలాగ తీసేయండి చక్కగా. ముందు మీరు ధనియాలు జీలకర్ర వేసుకోండి. వేసుకొని మెత్తగా ఆడిన తర్వాత ఇవి వేయండి. లేకపోతే అదంటే వెల్లుల్లిపాయ తగిలి ఇది నలగదు, మెత్తగా ముద్దలాగా అయిపోద్ది. మనం ఏం చేయాలంటే లాస్ట్ వేసుకోవాలి వెల్లుల్లిపాయలు. ఏంటి ఇవి ముందు మెత్తగా చేసేసి అప్పుడు ఇవి వేద్దాం. చూసారా, ఇలా వేగిపోయినాయి. ఇవి ఇలా తీసేసుకోండి చక్కగా. వెరీ సింపుల్గా అయిపోద్ది. మీరు ఎక్కువసేపు మీరు కిచెన్లో కష్టపడక్కర్లేవద్దు. మనం వేసుకుని ఆ పని ఈ పని చేసుకునేటప్పుడు మంచిగా వేగిపోతాయండి. నూనె కూడా పోసింది పోసినట్టే ఉంది చూసారా, ఏమి లాగదండి నూనె, చక్కగా ఉంటుంది. ఇలా చేసుకోండి. తీసేసిన కళాయిలో ఒక్క బొట్టు నూనె ఉంటే చాలు. తీ తీసేసిన కళాయిలో ఒక్క బొట్టు నీళ్ళు ఉండాలి. మనం వెల్లుల్లిపాయ కారం ఇలా చేసుకున్నాము. ఈ కారాన్ని ఇలా వేసేయండి. వేసి ఓ సెకండ్ అక్కర్లే, వేడిగానే ఉన్నాయి కాబట్టి వేసేయండి. వేసి అలా తిప్పేయండి. ఎంత టేస్టీగా ఎంత బాగుంటాయో ఇవి. ఇలాగా చక్క పప్పులోను, చపాతీలోను, రైస్లోను ప్రతి దాంట్లో మనం తినొచ్చు. మనం వట్టి నోటితో కూడా తినొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక ఉల్లిపాయ ఎక్కర్లే, పచ్చిమిరపకాయ ఎక్కర్లే, తాలిగింజలు ఏమి ఎక్కర్లే. ఈ వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, కారం, ఉప్పే, ఇంకేమీ లేదు ఇందులో. అంత బాగుంటుంది. పసుపు కూడా వేయక్కర్లేవద్దు. అయితే ఈ కారం బాగా రంగు లేదు, అందుకని మీకు కనిపిస్తలేదు. కలర్ కారం అయితే ఇంకా బాగుంటుంది. ఇది మామూలు నాటు కారం, అందుకని ఇలా ఉంది. మీరు కూడా ఇలా చేసుకోండి. స్టవ్ ఆపేయండి. దీన్ని ఇలా రెండు మూడు సార్లు తిప్పేసి తీసేసుకోండి.
చూసారా ఎంత చక్కగా వేగిపోయిందో. దీన్ని మనం తీసేసుకుందాము. చూసారా ఎంత బాగా తయారయ్యిందో. ఇదిగోండి, ఇలాగా మీరు చక్కగా రొట్టెల్లో కానీ రైస్లో కానీ ఏంటి ఇది నంచుకొని తినండి, చాలా బాగుంటుంది. రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. ఇది నూనె కూడా ఎక్కువ పీల్చదండి, చాలా బాగుంటుంది కూర. ఏంటి ఇక నేను పప్పు వండాను, ఆవకాయ పచ్చడి మరియు ఫ్రై, చపాతీ, రైస్ మాట. ఇలా తింటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఇలాగ ప్రయత్నించి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మరి పరిచయం చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఇది పెట్టండి. ఇంక మరి నేను ఉంటా, మరి ఒక వంటతో మళ్ళీ కలుస్తా. బాయ్.